హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
కేసీఆర్ గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు. కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది.
ఎమ్మెల్సీ కవిత సస్పెన్షన్కు రంగం సిద్ధమైందా? కేసీఆర్ ఎమ్మెల్సీ కవితపై చాలా సీరియస్గా ఉన్నారా? కేసీఆర్ కవిత వ్యవహారంపై అతి తీవ్రమైన నిర్ణయాలు ఏమో తీసుకునే అవకాశం కనిపిస్తుందా? ఇప్పుడు telangana రాజకీయాల్లో ఇది చర్చనీయాంశంగా మారింది. brs వర్గాలు కూడా కవితపై ఖచ్చితంగా వేటు వేస్తారని అంటున్నాయి. కవిత ఇటీవల ఎయిర్పోర్ట్లో కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని కామెంట్ చేయడం, ఆమె లేఖ రాయడం, ఆ లేఖ బయటికి రావడం, ఇప్పుడు తాజాగా brs పార్టీపై కవిత పెద్ద ఎత్తున విమర్శనాస్త్రాలు సంధించడం వంటి పరిణామాల నేపథ్యంలో brs అలర్ట్ అయిందని చెప్తున్నారు. ఈ విషయమై కేసీఆర్ చాలా గుర్రుగా ఉన్నారని, కవితకి ఇప్పటికే వార్నింగ్ ఇచ్చిన ఆమె వైఖరి మార్చుకోలేదంటూ కేసీఆర్ తన సన్నిహితులతో అంటున్నట్లు సమాచారం. అయితే పార్టీకి వ్యతిరేకంగా బహిరంగంగానే విమర్శనాస్త్రాలు సంధిస్తున్న కవితపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే కవితకు ముందుగా షోకాజ్ నోటీస్ ఇస్తారట. ఆమె సమాధానం సవ్యంగా ఉంటే, సక్రమమైన సమాధానం ఇస్తే ఆమెపై చర్యలు ఉండకపోవచ్చు. లేదా కవిత ఎలాగూ చాలా వేగంగా, తీవ్రంగా స్పందిస్తున్నారు, ఆమె సమాధానం అంతే తీవ్రంగా ఉంటుందంటూ అంచనాలు వెలువడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో brs అధిష్టానం కవితపై ఖచ్చితంగా వేటు వేస్తుందంటూ అంచనాలు వెలువడుతున్నాయి.